మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యము గనుడు, బహు బాహువులు నీ క్రింద నుండును. ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపజేయును నశింపజేయును. అదే దేవుని మహాకృప. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలముగా ఉన్నాడు. శాశ్వతముండేవాడు, కొద్దిసేపు ఉండి కొద్దిసేపు కనబడేవాడు కాదు. కానీ నీవు ఉన్నంతకాలం భూమి మీద నీతో ఉండేవాడు. మరణించిన తర్వాత కూడా ఆయన రాజ్యములో నిత్యము ఉండేటువంటి వాడు, నీతో ఉండేవాడు, ఎల్లప్పుడూ ఉండేవాడు, శాశ్వతమైన దేవుడు. మన సమస్యను, మన కష్టమును, మన శోధన, మన బాధలు, మన ఇబ్బందులు, మన ఇరుకులు ఆయన అంటాడు, నీకు ఏదున్నా సరే నీవు చింతపడక, ఆ చింత నా మీదయ్యి అని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. మనం ఏం చేస్తామంటే చింతను, బాధను, కష్టమును అన్నీ మన మీద వేసుకుని ఎందుకు ఈ జీవితము అని అనుకుంటూ ఉంటాం కొన్నిసార్లు. అది దేవునికి ఇష్టం లేదు. ఎవరైతే శాశ్వతుడైన దేవుణ్ణి ఆధారపడతారో వారి మీద ఆయన ఆత్మను కుమ్మరించి నిత్య జీవాన్ని నడిపిస్తాడు. ఆయన నీకు సహాయము చెయ్యుటకు ఆక ఆకాశ వాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును. ఆకాశ మహాకాశముల పట్టజాలిన దేవుడైన ఆకాశ వాహనుడై వస్తాడు, మేఘవాహనుడై వస్తాడంట. మేఘవాహనుడై వచ్చేవాడు దేవుడు. మేఘాల మీద వచ్చేస్తారంటారు చూడండి. అలాగా నీ శ్రమ, నీ కష్టము నిజంగా ఆయనకు మొర్రపెట్టుకో, ప్రార్థన చేయి. ఎన్నో ఎన్నో చెప్తూ ఉంటాం, కానీ అది శాశ్వతం కాదు. ఇది శాశ్వతమైనది. దేవుని మహాకృప శాశ్వతమైన శాశ్వతమైన దేవుని శక్తిని నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావో అప్పుడే బలమైన దేవుని చేతిలో బాణం వలె ఉంటావని దేవుడు నీకు సెలవిస్తున్నాడు. తప్పక సేవిస్తున్న ఉదయకాలమున ఆరాధన, ప్రార్థన శక్తి, అభిషేకము నీ మీద ఉదయించులాగున, మహిమ పొందుకునులాగున ప్రార్థనలు ఏకీభవించు. ఆయన మహిమను నువ్వు చూడగలదు. తండ్రి, మీకు స్తోత్రములు, మీకు వందనాలు చెల్లిస్తున్నా. సర్వాధికారి సర్వభౌమైనటువంటి దేవ, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. సర్వలోకానికి రక్షకుడైన దేవ, నీకు వందన. నీవు తప్ప వేరే దేవుడు నాకు లేడు ప్రభా. నీవే నా సమస్తము, నా సర్వము, నా శ్రమను, నా కష్టమును, నా వేదన, శోధనలు అన్నిటినీ సమకూర్చి సహాయము చేసి నడిపించువాడు నువ్వే, తీసివేయువాడు నువ్వే. ప్రతి డెవల్ యేసు నామములో పారగొట్టి మహిమ పొందుకునే దేవుడు నువ్వే తండ్రి. మీకు వందనాలు. మా దేశంలో ప్రతి ఒక్క ఇదిగో ప్రభు పాకిస్తాన్ ఇండియాకు జరుగుతున్న ఇదిగో యుద్ధంలో యేసు నామంలో ఒకరొకరు సహోదర భావంతో ఏక మనసు కలిగి ఆపడానికి సిద్ధము చేయండి ప్రభు. ఏక హృదయమును దయచేయండి. రాష్ట్రాల్లో, గ్రామాల్లో, అయ్యా మరి అనేకమైన జిల్లాలలో, మండలాల్లో జరుగుతున్న అరాచకాలను యేసునామంలో బంధించి విడుదల. అయ్యా నాయకులను ఏర్పాటు చేసుకున్నాం, తగిన జ్ఞానం ఇచ్చి వారు పరిపాలించేటువంటి జ్ఞానం వారికి అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని దర్శించి మహిమ పొందుకోమని యేసు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సువార్త నిమిత్తము సహకారం కూడా అందజేయచ్చు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.